హల్లెలూయా. ప్రభువైన యేసుక్రీస్తు ఘనమైన నామంలో మంచి వాగ్ధానం చూస్తున్న మీ అందరికీ నా హృదయపూర్వకమైన ప్రత్యేకమైన వందనాలు తెలియపరుస్తున్నాను. Chinnamanda ministries అనే యూట్యూబ్ ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేయలేనట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీకు ఇది ఉపయోగకరంగా ఉన్నట్లయితే మీ బంధువులకు, స్నేహితులకు పరిచయం చేయండి. మీకు ఏదైనా ప్రార్థన అవసరాలు ఉన్నట్లయితే కామెంట్లో తెలియపరచండి, లేదా స్క్రీన్ పైన కనబడుచున్నటువంటి నెంబర్కి ఫోన్ చేసి మీ అవసరాలు తెలియపరచవలసిందిగా ప్రేమతో మనవి చేస్తున్నాను. ఓకే, గుడ్ ప్రామిస్లోనికి వెళ్దామా? మంచి వాగ్దానము చదువుకుందాం. పరిశుద్ధ గ్రంథం నుంచి ఆమోసు రాసినటువంటి ప్రవచన గ్రంథము ఐదవ అధ్యాయము నాలుగో వచనం. ఇశ్రాయేలీయులతో యెహోవా సెలవిచ్చినదేమనగా, నన్ను ఆశ్రయించుడి, నన్ను ఆశ్రయించిన యెడల మీరు బ్రతుకుదురు. ఆమేన్. ఇశ్రాయేలీలు అనగా దేవుని ప్రజలు. దేవుని ప్రజలమైనటువంటి మనతో యెహోవా మాట్లాడుచున్నటువంటి మాట, మన దేవుడు మనతో మాట్లాడుచున్నటువంటి వాగ్దానము లేదా మాట, హెచ్చరిక ఏమిటని మనం చదివినట్లయితే, నన్ను ఆశ్రయించుడి. నీవు ఎంతవరకు ఎవరిని ఆశ్రయిస్తున్నావు? అధికారులను ఆశ్రయిస్తున్నావు చాలామంది, లేకపోతే మీ వీధిలో ఉన్నటువంటి పెద్దవారిని, పెద్దలను ఆశ్రయిస్తాం. వద్దని చెప్పట్లేదు, కానీ వాక్యం అంతకంటే ముందు మొదటిగా నీవు దేవునిని ఆశ్రయించు, దేవుని పాదాలు పట్టుకో. ప్రభు తప్పకుండా నీ ప్రతికూలమైనటువంటి ప్రతి పరిస్థితి నుంచి కూడా దేవుడు తప్పించగల దేవుడు. పెద్దలను ఆశ్రయించు, నీ ఇంట్లో ఉన్నటువంటి పెద్దలను గౌరవించు, లేకపోతే నీ వీధిలో ఉన్నటువంటి, నీ పేటలో ఉన్నటువంటి పెద్దలను దగ్గరకు వెళ్ళి వారిని అడిగి తెలుసుకో. కానీ అంతకంటే ముందు మనందరినీ సృష్టించినటువంటి సృష్టికర్త అయినటువంటి దేవాతి దేవుని దగ్గరికి వెళ్ళి ఆయనని ఆశ్రయించు. నీ యొక్క పరిస్థితి ఏదైనా సరే, నీ వ్యాపారం కానీ వ్యవసాయం కానీ దేని విషయంలోనైనా సరే నీవు మొదటిగా దేవుని ఆశ్రయించాలని దేవుని వాక్యం చెప్తుంది. యెహోవా సెలవిచ్చినదేమనగా, నన్ను ఆశ్రయించండి, నన్ను ఆశ్రయించిన యెడల మీరు బ్రతుకుదురు. మన బ్రతుకు దినాలు ఈరోజు ఇలాగా జీవిస్తున్నామంటే దేవుని కృప. ఉదయం లేచిన తర్వాత బయటికి వెళ్ళి చాలామంది యాక్సిడెంట్ల్లోనో భయంకరమైనటువంటి పరిస్థితుల్లో ఎన్నో ఎంతోమంది గురయ్యి అనారోగ్యాల వల్ల మంచాన పడి లేవలేని పరిస్థితి వల్ల, కొంతమంది అయితే సడన్గా హా హార్ట్ కంప్లైంట్ల వల్ల ఆ అకాలంలో మరణిస్తూ ఉన్నారు. కానీ దేవుడు అంటూ ఉన్నాడు, నన్ను ఆశ్రయించు, నా పైన ఆధారపడు, నీవు బ్రతుకుతావు, నీవు జీవించగలుగుతావు, నీ యొక్క బ్రతుకు సంతోషముగా గడిపే కృప నేను ఇస్తానని ప్రభు మాట్లాడుతున్నాడు. బైబిల్ గ్రంథంలో ఒక వ్యక్తి కూడా ప్రభువును ఆశ్రయించాడట.
ఆశ్రయించినంతకాలం దేవుడు అతన్ని వర్ధల చేసినట్లుగా వాక్యంలో మనం చూస్తాం. రెండవ దినవృత్తాంతముల గ్రంథము ఇరవై ఆరవ అధ్యాయము ఐదవ వాక్యంలో మనం చూస్తే, దేవుని ప్రత్యక్షత విషయమందు తెలివి కలిగిన జెకర్యా దినములలో దేవుడు అతన్ని ఆశ్రయించెను, అతడు దేవునిని ఆశ్రయించెను. అతడు యెహోవాను ఆశ్రయించినంత కాలము దేవుడు అతన్ని వర్ధిల్ల చేసెనని వాక్యంలో సెలవిస్తుంది. ఇక్కడ ఎవరనంటే ఉజ్జియా ఏలన ఆరంభించినప్పుడు అతని వయసు ఎంతంటే పదహారేండ్ల వయసు గలవాడు. చిన్న వయసులోనే అతడు రాజు అవ్వడానికి ఆ యొక్క ప్రజలు అతన్ని ఎన్నుకున్నారు. అటువంటి సమయంలో అతడు చాలా దేవుని యందు భయభక్తులు కలిగి జీవిస్తూ ఉండేవాడట. అలా ఉంటూ ఉన్నటువంటి సమయంలో దేవుని విషయంలో ప్రతి విషయంలో కూడా దేవుని ఆశ్రయించేవాడు. తన రాజరికంలో తన యొక్క ప్రతి విషయంలో కూడా దేవుని ఆశ్రయించేవాడు. నేను రాజును కదా, నాకే దేవుడు అవసరం లేదని అనుకోలేదు. ఆ చిన్న వయసులో నుంచి దేవుని ఆశ్రయించడం ప్రారంభించాడు. దేవుడు అతన్ని ఏం చేశాడంటే క్రమక్రమంగా వర్ధిల్ల చేశాడట. ఎప్పుడైతే దేవుని ఆశ్రయించడం ప్రారంభించాడో అతని రాజరికంలో అతడు చేస్తున్నటువంటి ఆ న్యాయ తీర్పులలో అన్ని విషయాల్లో కూడా దేవుడు అతన్ని ఆశీర్వదించినట్లుగా వాక్యం సెలవిస్తూ ఉంది. అతడు ఆశ్రయించడం వల్ల దేవుడు అతన్ని వర్ధిల్ల చేసినట్లుగా వాక్యంలో మనం చదువుకున్నాం. అలాగే నీవు కూడా దేవునిపై ఆధారపడు, దేవుని ఆశ్రయించు. మొదటిగా దేవుని మీద ఆధారపడి మొదటి స్థానాన్ని దేవునికి ఇచ్చి దేవునిపై ఆధారపడితే దేవుడు ఏమంటున్నాడంటే, నన్ను ఆశ్రయించిన ఎడల మీరు బ్రతుకుతారు. ఇంకా దే కిందక వచనంలో చూసినప్పుడు యెహోవాను ఆశ్రయించుడి, అప్పుడు మీరు బ్రతుకుతారని దేవుని వాక్యం ఎంతో స్పష్టంగా తెలియచేస్తా ఉంది. కాబట్టి ఈరోజు నువ్వు దేవుని ఆశ్రయించలేకుండా మనుషులపై ఆధారపడుతున్నావా? మనుషులపై ఆధారపడితే కొంతకాలమే కానీ పూర్తిగా దేవునిపై ఆధారపడితే నీ జీవితాంతము కూడా ఆయన నీకు తోడుగా ఉండి నిన్ను వర్ధిల్ల చేసే దేవుడు. కాబట్టి ఈ దినము దేవుని ఆశ్రయించడానికి ఒక తీర్మానం చేసుకో. ప్రభువా, నిన్నే నేను ఆశ్రయిస్తానయ్యా, నేను జీవించడానికి నీ సహాయం నాకు కావాలయ్యా, నేను ముందుకు వెళ్ళడానికి నీ సహాయం నాకు కావాలయ్యా, నా ప్రతి విషయంలో కూడా నీ సహాయముతోనే నేను నడుపు నడిపించబడతానయ్యా అని దేవుని ఆశ్రయించు. నీవు బ్రతికే కృపను దేవుడు అనుగ్రహిస్తాడు. ఈ ఉదయకాల సమయంలో ఈ వాగ్దానాన్ని నమ్మి విశ్వసించి ప్రార్థనలు ఏకీభిందాం. ప్రేమగల మా తండ్రి, నీకు స్తోత్రములు. ఘనుడాని ఘనమైన నామానికి కృతజ్ఞతాస్తుతులు స్తోత్రములు. సకల ఆశీర్వాదములకు కారణభూతుడివైన మా ప్రియ పరలోకపు తండ్రి, ఉదయకాల సమయంలో ప్రియబిడ్డలు నిన్ను ఆశ్రయించడానికి, అయ్యా నిన్ను ఆశ్రయించిన వారు బ్రతుకుతారని నువ్వు మాట్లాడి ఉన్నావు. నిన్ను ఆశ్రయించే వారిగా మేమందరము జీవించడానికి సహాయం చేయండి. ఎక్కడ చూసినా భయంకరమైనటువంటి పరిస్థితులు ఎదురవుతూ ఉన్నాయి. నిన్ను ఆశ్రయించగా మొండిగా తిరుగుతూ అయ్యా దేవుడు లేడు, ఎవడో లేడు అన్నట్టుగా ప్రభువా జీవిస్తున్న ప్రజలతో మీరు మాట్లాడండి నాయన. తప్పకుండా ప్రతి బిడ్డ కూడా నిన్ను ఆశ్రయించడానికి, నీ మేలులు పొందడానికి సహాయం చేయండి. అయ్యా వారి బ్రతుకులో నీ సహాయమును కోరుకుంటుండగా మీరే దీవించి ఆశీర్వదించి నడిపించి కృపనిమ్మని మహిమ ఘనత ప్రభావం నీకే ఆరోపిస్తూ యేసయ్య ఘననామమును ప్రార్థించుకుంటున్నాం ప్రియా పరలోకపు తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.